హాయ్ బాబోయ్, ఈరోజు ఎంత ప్రత్యేకమో తెలుసా? మా మరిది వాళ్ళ ఇల్లు కొత్తింటి గడప దాటబోతుంది. అదేంటంటే గృహప్రవేశం. ఆహా, ఎంత ఆనందం, ఎంత పండ వాతావరణమో తెలుసా? అయితే గృహప్రవేశం అంటే కేవలం ఇంట్లోకి వెళ్ళి కూర్చోవడం కాదు. ముందుగా చాలా ముఖ్యమైన ఒక ఆచారం అనేది ఒకటి ఉంటుంది, అదే యజ్ఞోపవీతం.
అయితే
ఇంకా ఇప్పుడు యజ్ఞోపవీతం పెట్టుకుని సాంప్రదాయం ప్రకారం ఆచారాలు మొదలవుతాయి. ఈ యజ్ఞోపవీతం అంటే కేవలం దారం మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక కవచం లాంటిది. వాళ్ళకి, మగవాళ్ళకి పవిత్రమైన ఒక గుర్తు. ఇది ధరించడం ద్వారా పూజలు, హోమాలు చేయడానికి అర్హత వస్తుందని పెద్దలు అంటుంటారు. మీరు గమనించారా, ఎవరైనా పూజలు మొదలు పెట్టే ముందు యజ్ఞోపవీతం పెట్టుకున్నారో లేదో ఎల్డర్స్ చాలా కేర్ఫుల్ గా గమనిస్తారు. ఇది చూడగానే ఫ్యామిలీ మొత్తం అబ్బా ఇప్పుడే అసలైన పూజ మొదలైంది అనుకుంటారు.
ఇస్తారు.
అలాగే పెద్ద కోడలు అంటే నేను పసుపు రాస్తూ బిజీ బిజీగా ఉండిపోయాను. ఫస్ట్ మా తోటి కోడలికి, నెక్స్ట్ మా అత్తయ్య గారికి, మా పిన్నికి, వచ్చిన చుట్టాలందరికీ పసుపు రాస్తూ నేను చాలా బిజీగా ఉన్నాను.
అయితే ఇదంతా చూస్తుంటే
కేవలం ఇది గృహప్రవేశంలో పూజ మాత్రమే కాదు, ఫ్యామిలీ అందరు కలిసి ఒకే చోట ఉండి వచ్చే ఆ హ్యాపీ వైబ్ అని నేనంటాను. కొత్త ఇల్లు అంటే కేవలం గోడలు, సిమెంట్ కాదు, అది ఒక కుటుంబానికి కొత్త ఆరంభం.
ఇంకా
ఆ ఇంటి పక్కనే విడిదిల్లుగా తీసుకున్నాం మేము, ఎందుకంటే చుట్టాలం మేము రెడీ అవ్వడం అందరం ఈజీగా ఉంటుందని విడిదిల్లు అయితే తీసుకున్నాం. ఎందుకంటే ముందుగానే ఇంట్లోకి అయితే ఎవరు వెళ్ళకూడదు కదా, గృహప్రవేశం కాబట్టి.
చూసారా,
మా వదిన అంటే ఇంటి ఆడపిల్ల కొత్తింటి గడప దగ్గర పసుపు రాస్తూ బిజీగా ఉంది. ఇది ఒక చిన్న యాక్షన్ లాగానే కనిపించవచ్చు, కానీ అసలైన అర్థం చాలా గొప్పది. మన సంప్రదాయంలో పసుపు అనేది శుభానికి, పవిత్రానికి, ఆరోగ్యానికి సంకేతం. ఇంటి గడపకు పసుపు రాయడం అంటే ఈ ఇల్లు ఎప్పుడు శుభముగా ఉండాలి, కష్టాలు దూరంగా ఉండాలి అని ఒక రకమైన ఆశీర్వాదం.
ఇంకా
పసుపు రంగు అచ్చం సూర్యుడు లాంటి వెలుగునైతే సంకేతం చేస్తుంది. అదే కారణం కొత్త ఇంటిలోకి ప్రవేశం చేసే ముందు మా వదిన గడపకు పసుపు రాస్తుంది. ఇంకా ఇది అందరికీ తెలిసిన విషయమే, ఇది కేవలం ఆచారం కాదు.
ఇంతుంది.
అంటే గడపకు పసుపు రాయడం అది ఒక పాజిటివ్ ఎనర్జీ వెల్కమింగ్ లాంటి విషయం. ఇక మీదట మా ఇంట్లో అన్ని శుభాలే జరగాలి అన్న భావంతో చేసే ఒక ఆచారం ఇది. ఇంక ఇప్పుడైతే మా మరిది తోటికోడలు కార్తిక్ మంజు అయితే గడపకైతే పూజ చేస్తున్నారు. ఎందుకు గడపకు పూజ చేస్తున్నారు అంటే, గడప అనేది ఇంటి లోపలికి వచ్చే మార్గం కదా, కాబట్టి అక్కడి నుంచే పాజిటివ్ ఎనర్జీ రావాలని గడపకైతే పూజ చేస్తున్నారు పెద్దవాళ్ళు. కార్తిక్ మంజు పూజ చేసిన తర్వాత మా మామయ్య గారు అయితే దిష్టి తీస్తున్నారు ద్వారానికి, దిష్టి గుమ్మడికాయతో. ఇలా దిష్టి తీయడం కేవలం ఆచారం మాత్రమే కాదు, అసలు అర్థం చూడండి. గుమ్మడికాయ అంటే ప్రొటెక్షన్, పాజిటివ్ ఎనర్జీగా భావిస్తారు. మామయ్య గారు చాలా కాన్సన్ట్రేషన్తో చేస్తూ చిన్నపాటి బ్లెస్సింగ్స్ చెబుతూ ముందుకు వెళ్తున్నారు. ఇంకా మా మామయ్య గారు దిష్టి తీసిన తర్వాత మా అత్తయ్య గారు అయితే కొట్టిన గుమ్మడికాయలో పసుపు, కుంకుమ, అక్షంతలు అయితే వేసేసింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఈ లోపు మీకు చిన్న క్లిప్ అయితే ఇల్లు చూపించాలనుకున్నారు, చూపించారు.
ఆ తర్వాత మా కార్తిక్ అయితే కొబ్బరికాయ అయితే ద్వారానికి కొట్టాడు. అండ్ మెయిన్గా ఏంటంటే గోమాత గోమాత పూజ అయితే చేయించారు.
ఇంట్లో గోమాత రావడం చాలా శుభకరం కదా, అందుకనే ఇంట్లోకైతే వచ్చే ముందు గోమాతకైతే పూజ చేయించేశారు.
అంటే
అండ్ ఇంట్లోకైతే వచ్చేస్తుంది.
చాలా చురుకుగా అయితే ఇల్లు మొత్తం అయితే తిరిగేసింది ఆవు అయితే, అంటే గోమాత.
ఇల్లంతా తిరిగేలోపు మా వదినైతే ద్వారానికి హారతి ఇచ్చేసి అటు ఇటు అక్షింతలైతే వేసేశారు. మొట్టమొదటిగా మా వదిన అండ్ మా పిన్ని అయితే లోపలికైతే వచ్చేసారు. నెక్స్ట్ మా అత్తయ్య గారు మావయ్య గారు అయితే లోపలికి వచ్చేసారు.
ఇంకా మెయిన్ ఎంట్రీ ఎవరిదంటే కార్తిక్ మంజు వాళ్ళ గృహప్రవేశం. వాళ్ళు చాలా హ్యాపీగా చాలా ఎగ్జైట్మెంట్తో ఎంట్రీ ఇచ్చేశారు. మాకైతే చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది వాళ్ళు ఎంట్రీ ఇచ్చేటప్పుడైతే. అమ్మయ్య లోపలికైతే వచ్చేసాము అని అందరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా నెక్స్ట్ వాస్తు పూజ, హోమం, వ్రతం ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా నేనైతే చాలా తక్కువ వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా తర్వాత అయితే చాలా బిజీ బిజీ అయిపోయాము అందరము. ఇంకా చుట్టాలు వస్తూనే ఉన్నారు, అందుకే ఏ వీడియో అయితే సరిగ్గా తీయలేకపోయాను. ఇంకా మెయిన్గా నేను ఎక్కడ అవసరమో అక్కడే వచ్చేసి పని అయితే చేసుకొని వెళ్ళిపోయాను.
ఇక్కడ ఏంటంటే ప్రతి గడపకి
అంటే ప్రతి ద్వారానికి పూజ చేయాలి కాబట్టి నేనైతే లాస్ట్లో వచ్చి ద్వారానికి అక్షింతలు, పూలు, పసుపు, కుంకుమ అయితే వేసేసాను. నా తర్వాత అయితే నా చిన్న తల్లి, అంటే ఆడపిల్ల కాబట్టి నా చిన్న తల్లి అయితే సేమ్ పూలు అక్షింతలు అయితే వేపించారు మా వారు.
ఇంకా నా చిన్న తల్లిని రెడీ చేసే టైం కూడా లేదు.
రెడీ చేసినా అది అవ్వదు, ఎందుకంటే అది ఎర్లీ మార్నింగ్ గృహప్రవేశం టైం కాబట్టి ఇంకా చాలా విసుక్కుంటారు ఆ టైంలో అని మామూలుగానే దాన్ని అలాగనే ఉంచాను. అది నిద్రమబ్బులో ఉంది బాగా, అందుకే రెడీ చేయలేకపోయాను.
చిన్న తల్లి కూడా అక్షింతలు పసుపు అయితే వేసేసింది అటు ఇటు గడప చివర్ల. అండ్ నెక్స్ట్ మా వారైతే కొబ్బరికాయ కొట్టేశారు. అండ్ మా బాబు కూడా అక్షింతలు పసుపు ఇవన్నీ వేసాడు. వేసిన తర్వాత ఇంకా అందరం ద్వారానికి లోపల పూజ చేసిన తర్వాత లోపలికి వెళ్ళి తిరిగేసి అయితే బయటకు వచ్చేసాము.
ఇంకా అందరం అన్ని రూమ్లలో నుంచి తిరిగేసి బయటికి వచ్చేసిన తర్వాత ఈలోపు మా పిన్ని పూజ గదికి పసుపు రాసి బొట్టు పెట్టి అన్ని ముగ్గులేసి అన్నీ చేసి రెడీ చేసింది. మా కార్తీక్ అయితే కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళి దేవుడి పటాలు పెట్టి దీపం పెట్టి హారతి ఇచ్చేసి బయటకు వచ్చేసిన తర్వాత అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఇంకా గోమాత చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి కాబట్టి ఆవు చుట్టూ అయితే అందరం తిరిగాము. మూడు ఐదు అలా ప్రదక్షిణాలు చేసాము అందరము. ఆవు గోమాత చుట్టూ తిరిగితే చాలా మంచిది అంటారు కదా.
అందుకనే అందరూ ప్రదక్షిణాలు చేసేసి అక్కడ చిన్న ఫోటో దిగేసి ఇంకా వాస్తు పూజ అయితే ప్రారంభించారు. ఫస్ట్ దీపారాధన చేయించేసి తర్వాత గుమ్మడికాయ ఇవన్నీ పూజ చేయించేశారు.
ఇంకా మెయిన్ డోర్ దగ్గర అయితే దిష్టి గుమ్మడికాయ అనేది పెడతారు కదా, సో దాన్ని కూడా దిష్టి మంత్రం వేసేసి పూజ చేసేసి అయిపోయిన తర్వాత అందరి దగ్గర నుంచి అక్షింతలు అయితే వేయించుకున్నారు. పూజ అయిపోయింది. ఇంకా తర్వాత ఫోటో సెషన్, ఇంకా గిఫ్ట్లు అంటే బట్టలు ఎవరైనా పెట్టాల్సిన వాళ్ళందరూ పెట్టేశారు. ఇది అయిపోయిన తర్వాత
ఇక ఫైనల్గా పాలు పొంగిచ్చే టైం అయితే వచ్చేసింది. పాలు పొంగించాలి కాబట్టి ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసేసుకుంది మా చెల్లెలు. సో సక్సెస్ఫుల్గా పాలైతే పొంగినాయి. ఇంకా నెక్స్ట్ అందరం భోజనాలు తినేసి రెస్ట్ తీసుకున్నాం. అంతే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్. Bye bye.